Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా పైన మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పటికీ కూడా మనకు రైతు భరోసాకు సంబంధించి అరకొరగానే డబ్బులు జమ అయ్యాయని, ఇక కొంతమంది రైతులకు మనకు రైతు భరోసా డబ్బులు జమ కాలేదని చెప్పేసి రైతులు చెప్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం మనకు ఒక క్లారిటీ అయితే ఇచ్చింది రైతు భరోసాకు సంబంధించి. మరి రైతు భరోసా సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రైతు భరోసా ద్వారా ఎవరికి డబ్బులు వస్తున్నాయి, ఎవరికి డబ్బులు వేయట్లేదు, మరి ఇప్పటివరకు డబ్బులు పడనటువంటి వారి పరిస్థితి ఏంటి, మరి డబ్బులు పడినటువంటి వారి పరిస్థితి ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు అందరి మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. మనకు రైతు భరోసాకు సంబంధించి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా తాజా అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. అలాగే మనం చెప్పుకున్నట్లు నష్ట రైతు భరోసాతో పాటు పంట నష్టపరిహారాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం అందించేందుకు సిద్ధమైపోవడం జరిగిందనమాట. మరి ఏ రైతులకు ఈ యొక్క రైతు భరోసా డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు, తప్పకుండా లైక్ చేయండి. అలాగే మరి తప్పకుండా లైక్ చేసిన తర్వాత పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేసి షేర్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి బ్లాక్ కలర్లో ఉంది సబ్స్క్రైబ్ బటన్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చాలా మంచి ఉద్దేశంతో రైతులందరికీ కూడా రైతు భరోసా మనకు పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి రైతు భరోసా ద్వారా ఎకరానికి రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కొక్కరికి కూడా మనకు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున రెండు సీజన్లకు కలిపి పన్నెండు వేల రూపాయలు ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయినటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా రైతు భరోసా సాయాన్ని అందిస్తూ కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి రైతు భరోసా సాయం అనేది జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ఇక ఇప్పటివరకు చూసుకుంటే ముందుగా మనకు మూడు ఎకరాలకి ఇచ్చారు, తర్వాత మూడు ఎకరాలు అయిపోయింది. తర్వాత ఏంటంటే మనకు మూడు ఎకరాల తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు ఐదు ఎకరాల వరకు కూడా ఇస్తామని చెప్పి ఐదు ఎకరాల వరకు కూడా యొక్క సాయాన్ని అయితే అందించడం జరిగిందనమాట. మరి ఇప్పుడు ప్రస్తుతానికైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఐదు ఎకరాల లోపు వారికి డబ్బులు పడుతున్నాయని ఒకసారి మీరు ఎవరైనా ఉంటే, అంటే డబ్బులు పడని వారు ఎవరైనా ఉంటే చెక్ చేసుకోవాలని చెప్పి కూడా ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఒకసారి తప్పనిసరిగా చెక్ చేసుకోండి, రైతు భరోసా వస్తుందా లేదా అని చెప్పేసి. మరి రైతు భరోసా వస్తేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి రైతు భరోసా డబ్బులు వచ్చాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి ఒకసారి. ఒకవేళ రైతు భరోసా రాకుండా ఉంటే మళ్ళీ కూడా మీరు రైతు భరోసా కోసం ఎదురు చూస్తుంటే, రైతు భరోసా కోసం ఎవరైనా సరే గతంలో డబ్బులు పడిన వారు కానీ వారు ఉంటే కనుక ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ ఇవన్నీ కూడా అయ్యాయా లేదా, ఇవన్నీ కూడా చేసుకున్నామా లేదా అని చెప్పేసి డబ్బులు పడని వారు చెక్ చేసుకోండి. మరి ఎందుకు పడలేదనే విషయాన్ని కూడా మీరు కనుక్కోవచ్చు, మీరు ఏయూ గారిని కలిస్తే చెప్తారు. మరి ప్రస్తుతానికి నెల చివరి వరకు కూడా ఐదు ఎకరాల వారికి పైసలు అయితే జమ అవుతాయని చెప్తూ ఉన్నారు. మరి అలాగే దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క పంట నష్టపరిహారానికి సంబంధించి కూడా ఎకరానికి పదివేల రూపాయల చొప్పున జమ చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి పది ఎకరాలకు అంటే పది ఎకరాల వరకు కూడా రైతు భరోసా ఇస్తామన్నా కూడా పది ఎకరాలకు రైతు భరోసాని ఇచ్చే అవకాశం అయితే లేదు ఇక్కడ. మరి ఐదు ఎకరాల వరకు కూడా పైసలు పడుతున్నాయి కాబట్టి ఐదు ఎకరాల పైసలు వచ్చాయా లేదా అని చెప్పి చెక్ చేసుకుని, రాకపోతే ఏఈఓ గారిని కలిసి ఒకసారి చెక్ చేయించుకోండి. మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారికి గతంలో ఏదైనా సరే మీరు కారణాల వల్ల కనుక పంట నష్టపోయి ఉంటే మీకు పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి పదివేల రూపాయల చొప్పున మనకి పంట నష్టాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా, అలాగే రైతు భరోసా ద్వారా, ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా అంటే పంట నష్టపరిహారం ద్వారా కూడా మీరు లబ్ధి అయితే పొందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రస్తుతానికి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ రైతు భరోసా అరకొరగా జమ అవుతుంటే మాకు నిజంగా పైసలు వస్తాయా రావా అని చెప్పి ఎదురు చూస్తున్నారు. మరి మీరు ఊహించినట్లుగానే మీకు పైసలు అయితే రావడానికి ఛాన్స్ అయితే ఉంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. రాష్ట్ర ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా తెలియజేస్తుంది. మరి ఇదే నెలలోనే మనకు పీఎం కిసాన్ సంబంధించిన ఇరవై విడత డబ్బులు కూడా రాబోతూ ఉన్నాయి. మరి ఇరవై విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా రెండు వేల రూపాయలు వస్తాయి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు. కాబట్టి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఈ పీఎం కిసాన్ వస్తుంది, అలాగే రైతు భరోసా వస్తుంది, అలాగే పంట నష్టపరిహారం కూడా వస్తుంది. ఇలా అన్ని రకాలుగా కూడా మీకు సాయాన్ని అయితే అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందించబోతున్నాయి. ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి డబ్బుల విడుదలకు మన తెలంగాణ ప్రభుత్వం కూడా ఆమోదం తెలిపి ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు లబ్ధి పొందాలి. ఇప్పుడే ఎవరైనా సరే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు తప్పకుండా చేసుకోండి. మనకు పైసలు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా రైతు గుర్తింపు కార్డు అని ఒక కార్డు తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఈ రైతు గుర్తింపు కార్డుకి ఇప్పటికే మనకు రిజిస్ట్రేషన్స్ జరుగుతూ ఉన్నాయి. మరి రైతు గుర్తింపు కార్డుకు మీరు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవాలి. ఈ రైతు గుర్తింపు కార్డుకు మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడు మీకు కేంద్ర ప్రభుత్వం ఏంటంటే ఈ రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకున్న ప్రతి రైతుని కూడా రైతుగా గుర్తించి వారికి ఒక పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే వేస్తుందన్నమాట. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది, రైతు గుర్తింపు కార్డుకు ప్రతి రైతు కూడా అప్లై చేసుకోండి అని చెప్పేసి. మరి అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇక్కడ పైసలు అయితే వేస్తారు. మరి పంతొమ్మిది విడతల పైసలు రాని వారు ఎవరైనా ఉంటే కూడా వారికి పంతొమ్మిదో విడత అలాగే ఇరవై విడత రెండు కలిపి నాలుగు వేల రూపాయల పైసలు అయితే వస్తాయి. మరి ఎటువంటి డౌట్ లేదు ఇందులో. మరి ఇద్దరికి కలిపి నాలుగు వేల రూపాయలు అయితే వస్తాయన్నమాట. మరి ఇక్కడ పిఎం కిసాన్ ద్వారా ఈ విధంగా మీరు లబ్ధి పొందొచ్చు. పైసలు పడకపోయినా కూడా మీకు ఇబ్బంది లేదు, మళ్ళీ కూడా మీరు పైసలు తీసుకోవడానికి ఛాన్స్ అయితే ఉందన్నమాట. మీకు ఈ విధంగా కూడా మీరు చేసుకుని ఈ పైసలు అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ మీకైతే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నాయన్నమాట. మరి దీంతో పాటుగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా మనకు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసుకుని మీరు యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకోండి. ఇక రైతు భరోసా పైసలు రాని వారికి ఇబ్బంది లేదు, అలాగే పిఎం కిసాన్ రాని వారికి కూడా ఇబ్బంది లేదు. రెండు కలిపి ఒకేసారి మీకు రావడానికి అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మీరు యొక్క పథకాల ద్వారా సాయాన్ని అయితే పొందండి. మరి దీంతో పాటుగా తాజాగా మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారి కార్డులకు అప్లై చేసుకుంటే మీకు ఎప్పటికప్పుడు ఈ సాయం అనేది రావడం జరుగుతుంది. మరి దీంతో పాటుగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా ఇదే కాకుండా మరికొన్ని పథకాల ద్వారా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందించబోతున్నాయి రాబోయే రోజుల్లో. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయం పొందాలి అనుకుంటే మీరు ఈ విధంగా అన్నీ కూడా చేసుకుని రెడీగా ఉండాలి. మరి ఎప్పటికప్పుడు మీకు పైసలు అయితే వస్తూ ఉంటాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా నేను చెప్పినట్లుగా ఇవన్నీ కూడా చేసుకోవాలి. రైతు గుర్తింపు కార్డు ఉండాలి, ఈకేవైసీ ఉండాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా ఉండాలి. ఇవి ఎప్పుడైతే ఉంటాయో మీరు అప్పుడే మీరు చేసుకోవచ్చు అనమాట. లేకపోతే మీకు పైసలు అయితే రావడానికి ఛాన్స్ అయితే లేదు. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ప్రతి రైతు కూడా జాగ్రత్తగా ఇవన్నీ కూడా చూసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అయితే అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఈ రైతు గుర్తింపు కార్డుకు కొత్తగా అప్లై చేసుకోవడం కానీ చేయండి. మరి దీంతో పాటుగా ఎవరైనా సరే అప్లై చేసుకున్న రైతులు ఉంటే ఈ పిఎం కిసాన్కి కానీ రైతు భరోసాకు కానీ అప్లై చేసుకోవడానికి కూడా మీరు ప్రయత్నం చేయండి. ఇప్పటికి కూడా అవకాశం అయితే ఉంది. చిన్న సన్నకారు రైతులు ఎవరైతే ఉంటారో కుటుంబంలో ఒకరు మాత్రమే ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవచ్చు. మరి అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు ఈ పైసలు అయితే తీసుకోవచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ యొక్క సాయాన్ని మీరు తీసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పకుండా మీరు ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే తీసుకోండి. మీకు ఎప్పటికప్పుడు ఈ సాయాన్ని నేను అందిస్తూ ఉంటాను. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల తరఫున అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. మీరు ఇవన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ అప్డేట్స్ అయితే తెలుసుకుని మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా జాగ్రత్తగా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని ఎప్పటికప్పుడు మీరు లబ్ధి పొందుతూ ఉండండి. మీకు తప్పకుండా ఈ యొక్క సాయం అయితే అందుతూ ఉంటుంది. ఇక ఈ విధంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం మనకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు అందిస్తూ ఉంటుందన్నమాట. తప్పకుండా ఈ నెల ఇరవై ఆరు నుంచి పిఎం కిసాన్ ఇరవై విడత రాబోతుంది. అలాగే మీకు ఏదైనా సరే గతంలో మనకి యొక్క పైసలు రాకుండా ఉంటే కూడా మీరు ఒకసారి చెక్ చేసుకుంటే ఇరవై విడతతో పిఎం కిసాన్ పంతొమ్మిది, ఇరవై విడతల రెండు విడతల పైసలు కూడా మీకు రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని తీసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇది మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తాజాగా ఇచ్చినటువంటి సమాచారం. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ మనకు లైక్ చేసేయండి వీడియోని.